ఫ్రెండ్స్, ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నిఖిల్ కావ్యాల గురించి చెప్పడం, ప్లస్ నిఖిల్ చేసిన కొత్త ప్రాజెక్ట్స్ గురించి చెప్పడం అనమాట. ఫస్ట్ వచ్చేసి నిఖిల్ చిన్ని సీరియల్ నుంచి ఎందుకు తప్పుకున్నాడు. యాక్చువల్గా నిఖిల్ చిన్ని సీరియల్ నుంచి తప్పుకోవడానికి రీజన్ ఏంటంటే ఆ సీరియల్లో యాక్చువల్ మెయిన్ క్యారెక్టర్స్ చిన్ని, కావేరి, అంటే కావేరి అంటే మన కావ్య, ప్లస్ బాలరాజు, ఆ ముగ్గురే మెయిన్ క్యారెక్టర్స్. అంటే ఇప్పుడు ఏసీపీగా వచ్చాడు నిఖిల్, ఏసీపీగా వచ్చినా కూడా అది గెస్ట్ రోలే అవుతుంది, కానీ అంటే తనకి వాళ్ళకు ఇచ్చినంత ఇంపార్టెన్స్ రాదు కదా, అందుకని చెప్పి తను కొంతకాలం అంటే ఇప్పుడు బాలరాజ్తో మొత్తం కొన్ని సీన్స్ జరుగుతున్నాయి కదా, అంటే బాలరాజ్ మంచోడు, తను కాపాడడానికి ట్రై చేస్తున్నాడు అని చెప్పి అట్లా స్టోరీ జరుగుతుంది కదా.
కాపాడడానికి ట్రై
సో అందుకని కొంచెం తప్పుకున్నాడు. ఇప్పుడు వచ్చేసి కొన్ని ప్రాజెక్టులు ఒప్పుకున్నాడు. ఒకటి వచ్చేసి అడ్వర్టైజ్మెంట్, అది వచ్చేసి డెన్వర్ అని చెప్పి ఇంతకుముందు మహేష్ బాబు చేసిన యాడ్ అనమాట. అది ఇప్పుడు నిఖిల్కి వచ్చింది, నిఖిల్ చేస్తున్నాడు. అంతేకాకుండా ఇప్పుడు సీజన్ ఎయిట్ విన్నర్ అవటం వల్ల ఈ మహేష్ బాబు యాడ్ దీనికి రావటం, దానివల్ల అసలు తనకి హైప్ చాలా పెరిగిపోయింది అని చెప్పి అట్లా చాలా రూమర్స్ వస్తున్నాయి. రూమర్స్ వస్తుంటే దీనికి క్లారిటీ ఇచ్చాడు నిఖిల్. ఏంటంటే నేను ఇప్పుడు వచ్చిన సక్సెస్కి ప్లస్ మహేష్ బాబు గారు చేసిన అడ్వర్టైజ్మెంట్ నాకు వచ్చిందని చెప్పి నేను తలకెక్కించుకుంటే ఇప్పుడు నేను ఇదే నా పతనం బిగిన్ అవుతుంది. అలా కాకుండా నేను అన్ని పాజిటివ్గా తీసుకుంటే నాకు అంతా పాజిటివ్గా జరుగుతుంది. నేనైతే ఏది తలకెక్కించుకోలేదు. ప్లస్ నాకు ఈ సక్సెస్ రావడానికి చాలా టైం పట్టింది, నేను చాలా కష్టపడ్డాను, నేను ఎంత కష్టపడ్డానో నాకే తెలుసు. అందుకని నేను ఏదైనా కానీ కూల్గానే తీసుకోవడానికి ట్రై చేస్తానని చెప్పి చెప్పాడు. అంతేకాకుండా ఇప్పుడు సీరియళ్ళు ఒక కొత్త సీరియల్స్ కూడా చాలా వస్తున్నాయి అనమాట. ఒక వెబ్ సిరీస్ ఇప్పుడు వేరే లెవెల్ ఆఫీస్ అని చెప్పి సీజన్ టూకి వస్తున్నాడు నిఖిల్. యాక్చువల్గా దానికి ఎందుకు ఒప్పుకున్నారు, సీజన్ వన్ వచ్చేసి ఫ్లాప్ కదా
అని చాలా రూమర్స్ వస్తున్నాయి అనమాట. అసలు మీరు ఎందుకు ఒప్పుకున్నారు అని అంటే దానికి ఒక క్లారిటీ ఇచ్చాడు నిఖిల్. నా దగ్గరకు వచ్చిన క్యారెక్టర్స్ నాకు నచ్చితే నేను ఒప్పుకుంటాను, అంతేగాని సీజన్స్ హిట్టా ఫ్లాప్ అనేది నేను ఆలోచించను. నా వాటికి నేను హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తాను.